ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా ఏదైనా ప్రాబ్లం వచ్చి యాత్ర ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఆగిపోయింది అనుకోండి, దానికి మరి మీరే బేర్ చేస్తారా లేకపోతే యాత్రికులు మళ్ళీ ఎక్స్ట్రా కట్టవలసి వస్తుందా?
సహజంగా అమ్మ, ఒకసారి మనం వెళ్ళినప్పుడు ఒక డేట్లో మనం బయలుదేరిన తర్వాత మళ్ళీ రిటర్న్ టికెట్ కూడా మనం బుక్ చేసుకుని ఉంటాం.
ఉమ్. ఉమ్.
సో రిటర్న్ ఫ్లైట్ టికెట్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ బుక్ అయి ఉన్నప్పుడు ఈ మధ్యకాలంలో ఏదైనా సరే జరగరాని జరిగితే మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఒక దగ్గర ఒక ధామ్ దగ్గరికి వెళ్ళాము, ఇరుక్కుపోయాము అన్నప్పుడు ఇంకో ధామ్ చూసేటువంటి టైం లేకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఖచ్చితంగా కస్టమర్లు అర్థం చేసుకుంటారు.
ఉమ్.
అటువంటి పరిస్థితులు కాకుండా మనం వెళ్ళకంటే ముందే ఏమైనా క్యాన్సిల్ అయిందనుకోండి, అటువంటి టైంలో ఈ ఫ్లైట్ టికెట్స్ అవి ఇవి క్యాన్సిలేషన్స్ పోంగా మిగతాది కస్టమర్కి రిఫండ్ లాంటివి జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
సో సహజంగా క్లైమేటికల్ కండిషన్స్లో వెళ్తున్నాం కాబట్టి మనము ఈ చార్ధామ్ యాత్రకు ముఖ్యంగా జూలై మంత్లో వర్షాలు పడతాయి కాబట్టి సాధ్యమైనంత వరకు చార్ధామ్కి మే జూన్లో కానీ ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు వెళ్ళడం మంచిది తప్ప జూలై మా మంత్లో మనం పెట్టకుండా ఉండడమే మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ జూలై మంత్లో మనం ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకుంటే ఇటువంటి మీరు చెప్పినట్టుగా క్లైమేటికల్ కండిషన్స్ వల్ల బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సరైన ఒక సీజన్ చూసుకొని మనం ప్లాన్ చేసుకుంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయమ్మా.
ఉమ్. ఇప్పుడు గాయత్రి ట్రావెల్స్ ద్వారా కానీ chardham yatra చేయాలంటే రఫ్గా ఎంత ఖర్చు అవుతుందండి?
సహజంగా ఇక్కడ నుంచి ఫ్లైట్ టికెట్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హెలికాప్టర్ టికెట్, ఈ గుర్రాలు, బస్సు, పదమూడు రోజులకు కావాల్సిన ఫుడ్ అండ్ అకామిడేషన్స్ ఇవన్నీ బేస్ చేస్తే కనీసం ఒక సెవెంటీ నుంచి ఎయిటీ థౌజండ్ ప్రతి మనిషి పెట్టుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
మాకు ఇచ్చేటువంటి ప్యాకేజ్ అమౌంట్ మహా అంటే థర్టీ ఫార్టీ థౌసండ్ అయి ఉండొచ్చు.
ఉమ్.
చివరికి ఫ్లైట్ టికెట్స్, అక్కడ హెలికాప్టర్ టికెట్స్, దాని తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి యొక్క నిత్యావసరాలు ఇవన్నీ లెక్క వేసుకుంటే ఒక మనిషి సగటున హెలికా ఫ్లైట్లో వెళ్ళి మళ్ళీ ఫ్లైట్లో వచ్చేటువంటి ఒక బడ్జెట్లో పెట్టుకుంటే ఒక సెవెంటీ ఎయిటీ థౌజండ్, లేదు టైం వేస్ట్ అయినా పర్లేదు అనుకుంటే ట్రైన్లో వెళ్తే ఇంకో పదివేలు తగ్గచ్చేమో.
ఉమ్. ఉమ్.
కానీ ఏదైనా సరే ఒక సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ లేనిది ఇవాళ chardham yatra చేసేటువంటి పరిస్థితి లేదు.
ఉమ్. ఉమ్.
బిఫోర్ కోవిడ్ మనిషి ఒక రకంగా ఉండేవాడు, కోవిడ్ తర్వాత మనిషి ఇంకో రకంగా మారిపోయారు.
ఉమ్.
బిఫోర్ కోవిడ్ రేట్లు ఒక రకంగా ఉండేటివి, కోవిడ్ తర్వాత రేట్లు పెరిగిపోయాయి.
ఉమ్.
కాబట్టి chardham యాత్రలో కూడా ఒకప్పుడు ఒక మనిషికి అకామిడేషన్ ఒక ఎయిట్ హండ్రెడ్ దొరికేది.
ఉమ్.
ఇప్పుడు ఒక మనిషికి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఒక రోజు మన అకామిడేషన్స్ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ పెరిగిన వాతావరణం ద్వారా కస్టమర్ మీద ఆబ్వియస్గా బర్డన్ పెరిగే అవకాశం ఉంటుంది.